అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఫార్టీ. ఐకమత్యమొన్న నాల్మగలకు వాసి మగని బుద్ధి ఎల్ల మగువ నేర్చు దాని రక్షణంబే వాని లక్షణమగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: భార్యాభర్తలకు ఐకమత్యం ముఖ్యం. ఆ బలంతోనే సర్వకార్యాలు నెరవేర్చగలము. మగవాని బుద్ధి మగువకే తెలియును గదా! మగువను రక్షించుటయే మగవాని లక్షణం. వేమన పద్యాలు నైన్ ఫార్టీ వన్. ఐకమత్యమొక్క టావశ్యకంబెప్పుడు దాని బలిమినెంతయైన గూడు గడ్డివెంటి బెట్టి కట్టరే ఏనుంగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఐకమత్యమే మహాబలము. గడ్డిపోచలు కలసి తాడుగా ఏర్పడి మదించిన ఏనుగును బంధించి వేయుచున్నవి గదా! వేమన పద్యాలు నైన్ ఫార్టీ టూ. ఐదు చక్రములను నాదిని బడవైచి ఐదు చక్రములకు నవల వెలసి ఐదు చక్రములకు నడవి బయలై తోచు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మానవుడు చక్రబంధము నుండి తప్పించుకొని పరమాత్మను కనుగొనవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.